హలో అండి, అందరికీ నమస్తే. తరాలు అంతరాలు అనే నవలలోని ఆఖరు భాగానికి స్వాగతం. ముందు రెండు భాగాలు కనుక ఎవరైనా వినకపోతే కింద డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ సెక్షన్లో లింక్స్ ఇస్తాను. అవి విన్న తర్వాత ఇది వినండి. మరి ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? రూపా, నేనెన్నో కలలు కని ఆశలు పెంచుకొని కన్న కొడుకుని ఈరోజు కాదనుకుంటున్నాను. నేను లేకపోయినా వాడిని కాపాడుకునే బాధ్యత నువ్వు తీసుకున్నావు. అలాగే ఇంటి బాధ్యత కూడా తీసుకోమ్మా. నేనిక లేనని వాడితో చెప్పు. తాళపు చెవుల గుత్తి అందించి చీర కొంగుని నోటికి అడ్డం పెట్టుకుంది. అత్తయ్యా, అలా అనకండి అత్తయ్యా, మమ్మల్ని విడిచి వెళ్ళొద్దత్తయ్యా. రూపకు దుఃఖం ఆగలేదు. వద్దమ్మా వద్దు, ఏ కొడుకు అనని మాట నా కొడుకు అన్నాడు. అప్పుడే నేను చచ్చిపోయాను, అప్పుడే నేను చచ్చిపోయానమ్మా. వడివడిగా సూట్కేస్తో బయటకు సాగింది. సాంబయ్య చేతిలోని సూట్కేస్ని అందుకుని బండిలో పెట్టాడు. శకుంతలమ్మ ఎక్కగానే బండి బస్తీ కేసి సాగింది. నిస్సహాయంగా చూస్తూ నిల్చుండిపోయింది రూప. ఊరి కాల్వగట్టు మీదున్న సరివితోపులో ఒంటరిగా కూర్చున్నాడు చాలాసేపు సంతోష్. చివరికో నిర్ణయానికొచ్చి తిన్నగా ఇంటికొచ్చాడు. తన కోసం ఎదురుచూస్తున్న రూప ఎదురైంది. అత్తయ్య సూట్ కేసు తీసుకుని ఎక్కడికో వెళ్ళిపోయారండి, వెంటనే వెళ్ళి పిలుచుకురండి ఆందోళనగా అంది. వెళ్ళిపోయిందా? బరువుగా నిట్టూర్చాడు. వెళ్ళని, పాండిచేరి మామయ్య గారింటికి వెళ్ళి ఉంటుంది. I'm very sorry రూపా, ఈ విషయాలేవి నాకు తెలీదు. మీ ప్రవర్తన నాకేం బాలేదండి. దేవత వంటి అత్తయ్యని అలా విడిచిపెట్టడం న్యాయం కాదు. ప్లీజ్ వెళ్ళి తీసుకురండి. భర్త చేతులు పట్టుకుంది. రూపా, నన్ను విసిగించకు. I'm not a fool. Come on, రెడీకా, మనం కూడా వెంటనే వెళ్ళిపోదాం. ఈ ఇంట్లో నాకు స్థానం లేదు. క్విక్. లోపలికెళ్ళి తమ సామాన్లు బయటకు వేశాడు. ఎవరినైనా అడిగి ఎడ్ల బండి ఏర్పాటు చేసుకుని వస్తాను అంటూ వాకిట్లోకి వచ్చాడు. అదే సమయానికి ఓ జట్కా బండి వచ్చి ఎదురుగా ఆగింది. డాక్టర్ శ్రీకాంత్ బండి దిగాడు. జట్కా వాళ్ళకి డబ్బులిచ్చి సూట్ కేసు చేతబట్టుకుని వెనక్కి తిరిగాడు. అరే Santosh, when did you came back? విస్మయంగా అడిగాడు. ఇదేమిటి ఇలా ఉన్నావు, ఒంట్లో బాగలేదా? సంతోష్ భుజం మీద చేయి వేసి లోపలికి నడిపించాడు. నో, నథింగ్, నాకేం లేదు. 1 మినిట్ అంకుల్, ఇప్పుడే వస్తాను అని వెంటనే వెనక్కొచ్చాడు. తిరిగి వెళ్లబోతున్న జట్కా వాళ్ళని పిలిచి 10 నిమిషాలు ఉండమని తాము బస్తీకి వస్తామని చెప్పాడు. తన కోసం ఆగిన మేనమామ వద్దకు వచ్చాడు. ఎందుకు బండిని ఆపావు? ముందుకు సాగారు. ఇప్పుడు బయలుదేరాలనుకుంటున్నాము. It is all right. అసలు ఎప్పుడొచ్చావో చెప్పలేదు. ఈరోజు పొద్దున్నే వచ్చాము. వచ్చాము అంటున్నావు, ఎవరెవరు? రండి చెప్తాను. లోపలికి ముందుగా వెళ్ళాడు సంతోష్. వెనుక శ్రీకాంత్ వచ్చాడు. సంతోష్ ముభావంగా ఉన్నట్లు అనిపించింది. చేతిలోని సూట్ కేసుని అందుకునేవాడే, ఎందుకో అడగలేదు అనుకుంటూ హాల్లోని టీపాయ్ మీద సూట్ కేసు పెట్టి కుర్చీలో కూర్చున్నాడు.
మరుక్షణంలో సంతోష్ భార్యను పిలుచుకొనొచ్చాడు. అంకుల్, నిన్న నాకు మెడ్రాస్లో పెళ్లి జరిగింది. ఈమె నా భార్య రూప. రూప, మా మేనమామ గారు డాక్టర్ శ్రీకాంత్. నేను కలకత్తాలో వీరింట్లోనే పెరిగాను. పరస్పర పరిచయం చేశాడు. రూప చేతులు జోడించి నమస్కరించింది. సంతోష్ మాటలకి స్తబ్దుడయ్యాడు శ్రీకాంత్. రూప నమస్కారాన్ని కూడా గమనించలేదు. ఆమె తిరిగి లోపలికి వెళ్ళింది. నాకెందుకు రాయలేదు ఈ సంగతి? నిన్న నీ బర్త్డేకి గ్రీటింగ్స్ పంపే బదులు మేమంతా వచ్చేవారంగా. సంతోష్ సమాధానమివ్వలేదు. ఏది మా అక్క? సక్కు సక్కు కోపంగా పిలిచాడు. ఎవరికి తెలీదు, సడన్గా జరిగింది. కొంచెం తడబడ్డాడు. ఓహో, అంత వ్యవహారం జరిపావన్నమాట. అట్లీస్ట్ నాకు మెసేజ్ ఇచ్చినా పాండిచేరి నుంచి వచ్చి నీ తరపున నిలబడేవాణ్ణి. నీ పెళ్లి గురించి మీ అమ్మ ఎన్ని కలలు కంటుందో నీకేం తెలుసు? ఏదో సామెత చెప్పినట్టు అడ్డాల నాడే బిడ్డలు కాని గడ్డల నాడు కాదన్నట్టు బాగా ప్రూవ్ చేశావు. అసలు నిన్ననేదేముందిలే, దాని బ్రతికే అంతా. చిన్నప్పటినుంచి అడియాసలు అవమానాలతోనే గడిచిపోయింది. అమ్మా సక్కు, చెల్లెల్ని పిలిచాడు. లేదు, నా ముఖం చూడనంటూ వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిందా? ఎప్పుడు? నాకు తెలుసు, తన మనస్సుకు సరిపడని విషయాలని తానెప్పుడూ అంగీకరించలేదు అని. మీ చెల్లెళ్ళు ఒక్కతే అలా అనుకోకండి అంకుల్, ఆమె రక్తం పంచుకుని గర్భంలో పుట్టిన నేను కూడా అంతే. సంతోష్ షాక్ తిన్నవాడిలా చివాలున కుర్చీలో నుంచి లేచాడు. ఎందుకంత ఆశ్చర్యం? ఆమె రక్తం పంచుకు పుట్టానంటేనే మీరింత ఆశ్చర్యపోతున్నారు. ఆమె గర్భస్థ శిశువునని తెలిసినప్పుడు నేనెంత ఆశ్చర్యపోవాలి? నాకు మాత్రం ఆలోచన ఆసక్తి లేదు. సంఘంలో నేను తలెత్తుకు తిరగొద్దు. మాంసం తిన్నంత మాత్రాన ఎముకలు మెళ్ళో వేసుకున్న వారిని నేనెక్కడా చూడలేదు. ఎవరో ఏదో అన్నంత మాత్రాన మీ చెల్లెలు ఇలా చేసి నాకు తలవంపులు చేసింది. నేను దత్తకొడుకుగా హాయిగా ఆనందంగా పెరిగాను. కానీ ఈనాడు సొంత కొడుకునని చెప్పి సంఘంలో నన్ను దిగతొక్కి అవమానాల పాలు చేసింది. నన్ను సొంత కొడుకునని ఎందుకు చెప్పాలి? తన పాపానికి ప్రతిరూపాన్నన్నా ఇలా అవసరమా? అవమానమా? సంతోష్ గుండెల్లో ఆవేశం పొంగి కళ్ళ నుండి అశ్రువులై కురిశాయి. మాటలు దొర్లిపోతున్నాయి. ఆ మాటలకి సహనం కోల్పోయాడు doctor Srikanth. You shut up! బిగ్గరగా అరిచి అమాంతం సంతోష్ నోటిని గట్టిగా చేత్తో మూశాడు. ఇంకోసారి అలా అన్నావంటే నిన్నేం చేస్తానో చూడు రాస్కెల్! విడిచిపెట్టాడు. ఒక్కగానొక్క కొడుకువని గారంగా పెంచి పెద్ద చేస్తే ఇదట్రా నువ్వు ఆమెకిచ్చే రివార్డు? నీకోసం ఆమె ప్రాణాలను కూడా లెక్క చేయలేదురా. ప్రాణాల కన్నా ముఖ్యమైంది మానవంకుల్. సంతోష్ సింహగర్జన చేశాడు. తలుపుచాటుగా ఉండి వింటున్న రూప కంపించిపోయింది. తాతకు దగ్గులు నేర్పక్కర్లేదురా, నువ్వెంత, నీ నాలెడ్జ్ ఎంత, ఇడియట్. ఏమిట్రా నీ తల్లిని గురించి నీకు తెలిసింది చెప్పు, టెల్మి now.
నేను నా తల్లికి దత్త కొడుకును కాదు, కన్న కొడుకునంట. అయితే నాకు తండ్రి లేడు. ఏ, కన్న కొడుక్కి తండ్రి ఎందుకుండడు? కుంతి గర్భాన పుట్టిన కర్ణుడికి కూడా సూర్యుడనేవాడు తండ్రి ఉన్నాడే. పాండురాజు పుత్రులుగా చలామణి అయిన పంచపాండవులకి 5 తండ్రులున్నారే, మరి నాకెందుకు లేడు? నేను అమ్మ కొడుకునంట, అమ్మ కొడుకుని. సంతోష్ హృదయంలో దాగిన అనుమానాన్ని వెళ్ళగక్కాడు. ఇదేగా నీ అనుమానం? కొద్ది క్షణాలు మౌనంగా తేరిపారా చూశాడు. నువ్వు అమ్మ కొడుకువేరా. Your mother is 100% correct. కాదనే ఫూల్ ఎవడన్నా ఉంటే రమ్మను నా ముందుకి, ఉద్రేకంతో అరిచాడు. నువ్వు అమ్మ కొడుకువేరా. Your mother is 100% correct. కాదనే ఫూల్ ఎవడన్నా ఉంటే రమ్మను నా ముందుకి, ఉద్రేకంతో అరిచాడు. మీ సవాల్ కన్నా నాకు జవాబు ముఖ్యం అంకుల్, సంతోష్ రెట్టించాడు. Keep quiet, you are after all a boy. నేను చెప్పే సీక్వెన్స్కి సమాధానం చెప్పు, చూస్తాను, ఆవేశాన్ని అణుచుకుంటూ అన్నాడు. యుక్త వయస్కు రాకముందే పసుపు కుంకాలు కోల్పోయిన ఓ స్త్రీకి వయసొచ్చాక స్త్రీ సహజమైన కోరికలుంటాయా లేదా? అఫ్కోర్స్ ఉంటాయి, సంతోష్ అన్నాడు. ఆ కోరికలను పిచ్చి తలంపులుగా తలంచి తల్లిదండ్రులు ఆమెను హింసించారు, మదపిచ్చి అన్నారు. తాళి తెగిందానికి మళ్లీ పెళ్లి చేయకూడదని అన్నారు. బిడ్డల్ని కనే హక్కు లేదన్నారు. Do you agree to this social injustice? నువ్వు ఒప్పుకుంటావా? No, no, never, never, అపహాస్యంగా అడిగి నవ్వాడు డాక్టర్ శ్రీకాంత్. నీలాంటి వ్యక్తే ఒకడు ఆమెను స్టేట్స్కి తీసుకుని వెళ్ళాడు. అక్కడ తను మెడికల్ రీసెర్చ్ చేస్తున్నాడు. పెళ్లి చేసుకోరాదు అనే ఆంక్ష ఉన్న ఈ అమ్మాయి కనీసం తన గర్భాన ఓ బిడ్డని కనాలంటుంది. భారత స్త్రీగా శీలం చెడకుండా ఈమె కోరికను ఎలా ఈడేర్చటం అనే ఆలోచన అతనికి ప్రబలమైంది. ఆ సమయంలో పౌల్ట్రీ అండ్ యానిమల్ హౌస్ బెషడ్డీల రీసెర్చ్ ఫలించి సంపర్కరహితంగానే వైద్య ప్రక్రియ ద్వారా కోళ్లు, పశువులు సంతానం పొందసాగాయి. అదే ప్రయోగాన్ని మనిషి మీద ఎందుకు చేయకూడదు అన్న తలంపు కలిగింది. తన ప్రొఫెసర్ని, సైకాలజిస్ట్ని వగైరా ప్రముఖులను సంప్రదించాడు. అంతా అంగీకరించిన మీదట ఆ అమ్మాయి అనుమతి తీసుకుని తన ప్రొఫెసర్ ద్వారా ఆ వైద్య ప్రయోగాన్ని చేయించాడు. వారందరి కలలు పండాయి. ఆమె గర్భం ధరించింది. నవమాసాలు మోసి ఓ బిడ్డని కన్నది. Understand? Now I want your answer. ఆ బిడ్డకి తండ్రెవరు Santosh? Who is the father of that child? సూర్యుడా, ఇంద్రుడా, చంద్రుడా? అంతా విని నిరుత్తరుడైపోయాడు సంతోష్. అతని కళ్ల వెంట నీరు జలజలా కారింది. నన్ను క్షమించండి అంకుల్. సంతోష్ చేతులు ముఖానికి అడ్డుపెట్టుకున్నాడు. కంఠంలో దుఃఖం వినిపించింది. ఆన్సర్ my question, చెప్పు, గద్దించాడు. I'm sorry uncle, నేను అమ్మ కొడుకునే, అమ్మ కొడుకుని.
డాక్టర్ శ్రీకాంత్ సంతోష్ భుజం తట్టాడు. That is correct, you are right. నువ్వు అమ్మ కొడుకువి సంతోష్. ఆనాటి ఆ ప్రయోగం నా ప్రొఫెసర్కి ఎంత ఖ్యాతిని ఆర్జించి పెట్టిందో నీకేం తెలుసు. ఆ ప్రయోగం ఇలా సజీవంగా నా ముందు నిలబడి నాతో మాట్లాడుతూ ఉంటే ఎంత ఆనందంగా ఉందో నీకేం తెలుసు. మృదువుగా దగ్గరికి తీసుకుని నొసట చుంబించాడు. మీ అమ్మ వద్ద నేనే మాట తీసుకున్నా సంతోష్. ఈ సంఘం కొత్త నిజాల్ని అర్థం చేసుకోదు. అంతెందుకు, 25 ఏళ్ల నాటి ఈ ప్రయోగం ఇంకా ప్రజలలో ప్రబలం కాలేదు చూసావా? అప్ టు డేట్ బాయ్వి, నీకే డౌట్ వచ్చింది. అందువల్ల నిన్ను దత్తపుత్రుడిగా చెప్పించి నా వద్ద ఉంచి ఇండియాకు వచ్చాక కూడా పల్లెటూరికి రానీకుండా పెంచాను. మరి ఈనాడు అమ్మ ఈ విషయం బయటపెట్టిందంటే పరిస్థితులు అలా వచ్చి ఉంటాయి. Don't worry, ఈ నిజాన్ని ఒప్పుకుంటానికి మన సంఘానికి ఇంకా కొన్ని తరాలు పట్టొచ్చు అన్నాడు. సంతోష్ కళ్ళు తుడుచుకున్నాడు. రిస్ట్ వాచ్ చూశాడు. అంకుల్, మనం అర్జెంటుగా స్టేషన్కెళ్ళాలి. మద్రాస్ ఎక్స్ప్రెస్కి ఇంకా అర్ధగంట టైం ఉంది. వెళ్ళకపోతే అమ్మ వెళ్ళిపోతుంది అన్నాడు. Is it? నాకు కూడా ఎదురవ్వలేదే. కమాన్, హరియప్. వడివడిగా బయటకు సాగాడు. సంతోష్ రూపను భద్రంగా ఉండమని మేనమామ వెంట వెళ్ళాడు. జట్కాలో ఇద్దరు బయలుదేరారు. పావు గంటలో స్టేషన్కెళ్లారు. అప్పర్ క్లాస్ లేడీస్ వెయిటింగ్ రూంలో కూర్చొని ఎటో చూస్తుంది శకుంతలమ్మ. పావు గంటలో స్టేషన్కెళ్లారు. అప్పర్ క్లాస్ లేడీస్ వెయిటింగ్ రూంలో కూర్చొని ఎటో చూస్తుంది శకుంతలమ్మ. అమ్మా, నన్ను క్షమించమ్మా, ఈ అమ్మ కొడుకును క్షమించమ్మా. వంగి కాళ్లు పట్టుకున్నాడు. ఆమె చకితురాలైంది. వెనకే అన్న శ్రీకాంత్ కూడా వచ్చాడు. వెంటనే లేచి నిల్చుంది. మిగతా జనం తమ వైపే చూడటం చూసి ముందుకు సాగింది. ఏం సక్కు అలా ఆశ్చర్యపోతున్నావు? సినిమా క్లైమాక్స్లో వచ్చినట్లుందా నన్ను చూస్తూ ఉంటే? అయిందేదో అయింది, వాడిని క్షమించు. ఆమె చేతిలోని సూట్ కేసును లాక్కున్నాడు. అన్నయ్య, ఆమెకు దుఃఖం ఆగలేదు. అన్నయ్య, నువ్వన్నట్టు తరాలు మారినా అంతరాలు మారలేదన్నయ్యా. నా కళ్ళలు వమ్ము చేసి నా గుండెల్లో అగ్నిగోళాలు పేల్చాడన్నయ్యా అంటూ అన్నభుజం మీద వాలింది. ఊరుకోమ్మా, ఏమిటిదంతా పిచ్చిదానిలాగా? నేనొకటి చెప్తాను చూడు సక్కు, ఎంత పెద్ద చదువులు చదివినా చిన్నవాళ్ళెప్పుడూ పెద్దవాళ్లకంటే పెద్దవాళ్లు కాలేరు. కమాన్ రా అన్నట్టు కంగ్రాచులేషన్స్, నీ కొడుకు బంగారు బొమ్మను నీకు కోడలుగా తెచ్చాడు అన్నాడు. ఆ మాటకు శకుంతలమ్మ వదనం ప్రసన్నమయి చిరుహాసరేఖ వెలిసింది. పో అన్నయ్య, నీకంతా వేళాకోళమే అంది. సంతోష్ బాబు, ఎవ్రీథింగ్ is okay, మీ అమ్మ టికెట్టు క్యాన్సిల్ చేసుకురా అన్నాడు. తల్లి వద్ద ఉన్న టికెట్ తీసుకుని వెళ్ళి క్యాన్సిల్ చేశాడు సంతోష్. ముగ్గురు కలిసి జట్కా ఎక్కారు. ఎదురుగా కూర్చున్న అమ్మ కొడుకును చూసి చిన్నగా నవ్వుకున్నారు ఆ అన్నా చెల్లెళ్ళు. ఇదండి తరాలు అంతరాలు అనే వార్తాపత్రిక కథ. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. ధన్యవాదాలు.